హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు కూరలో కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఒక ప్యాన్లో 4 స్పూన్లు ధనియాలు వేసి వేపుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర, 3 రెమ్మల కరివేపాకు, కొంచెం crystal salt, 2 spoons crystal salt, కల్లుప్పు బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేపే ముందే నేను ఎండలో ఎండబెట్టుకున్నాను, తర్వాత మళ్ళీ వేపుకోవాలి. అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కలర్ కోసం నేను కొన్ని తీసుకున్నాను, పావు కిలో. కారం కోసం ఒక పావు కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో మిరపకాయల్ని వేపుకోవాలి. ఎండబెట్టిన తర్వాత వేపుకుంటున్నాను మళ్ళీ. ఈ మసాలా అంతా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పసుపు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని శుభ్రంగా జల్లించుకోవాలి. ఇలా ఎందుకు జల్లించుకుంటున్నానంటే మనం ఇంత సాఫ్ట్గా రాదు, మిక్సీ జార్ వేడైపోద్ది కదా, అందుకని కొంచెం కొంచెం వేసుకొని జల్లించుకుంటున్నాను. మనం బయట మిషన్లో పట్టిస్తే బాగుంటుంది, మంచిగా వస్తుంది. కాకపోతే నేను మిక్సీలో వేసుకున్న, ఇక్కడ మాకు మర లేదు కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. నేను నార్మల్గానే ఇంట్లోనే చేసుకుంటాను కూరలో కారం. ఆ కారంలోనే ఇందాక గ్రైండ్ చేసుకున్నదంతా కలిపేయాలి, మసాలా అంతా. ఈ కారం కూరల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు నెయ్యి వేసుకొని. ఇది బాగా రెడ్ కలర్లో అయితే ఉంది, ఇది వీడియోలో అలా కనిపిస్తుంది. ఇలా నేను ఒక జార్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ సపరేట్గా ఫ్రైలో మాత్రం నేను సపరేట్గా తీసుకుని కారం ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంచి కచ్చపచ్చగా దంచి కారంలో కలుపుకోవాలి. ఫ్రై ఐటమ్స్లో ఏదైనా సరే వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కూడా అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, కామెంట్లో చెప్పండి. ఇది కూడా ఒక జార్లో స్టోర్ చేసుకుంటున్నాను. Thanks for watching.